అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం తర్లుపాడు మండలంలో రాజకీయాలు ఒక్కసారిగా భగ్గుమంటున్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే రెండు వర్గాలు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా తర్లుపాడు ఎంపీపీ సూరెడ్డి భూలక్ష్మి భర్త రామసుబ్బారెడ్డి, ఈయన పట్ల అక్కడ తీవ్ర వ్యతిరేకత కనిపిస్తున్న వైనం మనం చూస్తున్నాం. తాజాగా తర్లుపాడు వేణుగోపాల స్వామి ఆలయాలకు సంబంధించి బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఫ్లెక్సీ వేశారు. అక్కడ కేవలం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోలు తప్ప sitting M L A K P Nagarjuna Reddy photo కానీ, లేదా ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న annarambabu ఫోటో కానీ ఇక్కడ వేయలేదు. ఇది తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇక్కడ నాగార్జున రెడ్డి ఫోటో వేయాలి, లేదా కనీసం annarambabu ఫోటో వేయాలి. ఇద్దరు వేయకపోవడం అంటే అర్థమేంటో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. తీరా అసలు ఏం జరుగుతుందని పార్టీలో కొంతమంది వ్యక్తులు దీన్ని అన్వేషిస్తే, ఎంపీపీ భూలక్ష్మి భర్త రామ్ సుబ్బారెడ్డి ఇతడి యొక్క వ్యవహార శైలిని వ్యతిరేకిస్తున్న వాళ్ళు నిరసనగా ఎవరి అంటే ఇప్పుడు అంతకుముందు ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి సుబ్బారెడ్డిని బాగా ఎంట పెట్టుకొని తిప్పుకున్నారు. అల్లుడు అంటూ ఆయన, మామ అంటూ ఆయన దగ్గర దగ్గరగా ఉంటూ మిగతా వాళ్లకు దగ్గరికి రానియకుండా రాజకీయాలు నడిపిన పరిస్థితి ఉంది. ఇప్పుడు annarambabu కూడా ఆయనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దీంతో అసలైన నాయకులు, అసలైన కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు అనేది ఇప్పుడు ఇక్కడ ఉండే ఒక వర్గం యొక్క వాదన. గణేష్ రెడ్డి యూత్ ఫోర్స్ అని చెప్పేసి ఓ ఇరవై ముప్పై మంది రెడ్డి సామాజిక వర్గము, ఇతర సామాజిక వర్గాలకు సంబంధించిన కుర్రవాళ్ళు ఎంపీపీ భర్త సుబ్బారెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఇది ఇలా జరుగుతున్న నేపథ్యంలోనే తాజాగా వైఎస్ఆర్సీపీకి భారీ షాక్ ఇచ్చే ఒక పరిణామం జరిగింది. తర్లుపాడు గ్రామ పంచాయతీకి సంబంధించి వార్డు మెంబర్లు ముగ్గురు, ఒకరు షేక్ ఫాతిమా, రెండు కొండయ్య బొప్పరాజు కొండయ్య, మూడు ఏరు నారాయణమ్మ. ఈ ముగ్గురు కూడా వార్డు మెంబర్ల పదవికి రాజీనామా చేశారు. వీళ్ళలో సుబ్బారెడ్డికి దగ్గరి బంధువు కూడా ఉండడం విశేషం. ఎందుకు వీళ్ళు రాజీనామా చేశారంటే ఇక్కడ ఎంపీపీ భర్త లేదా ఎంపీపీ కావచ్చు, వీళ్ళిద్దరి ఆధిపత్యంతో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు మా వార్డులకు మాకు దరిచేరలేదు. మాకు సొంతగా సమస్య వస్తేనే తీర్చుకునే పరిస్థితి. వార్డు మెంబర్గా మాకేం న్యాయం జరగకపోతే మా వార్డులో ప్రజలకు ఏం న్యాయం చేస్తాం? ఈ డిమాండ్తో వాళ్ళు రాజీనామా పత్రాలు నేరుగా ఎంపీడీఓకు అందజేశారు. ప్రకటించడము అంటే మీడియా సమావేశం పెట్టడము, లేదా ఎమ్మెల్యేకి వాటిని పంపడము, ఈ డ్రామాలు ఏమనకుండా నేరుగా ఎంపీడీఓకి ఇచ్చేశారు. సో ఇంతవరకు జరిగింది. ఇంతవరకు కొంతవరకు ఓకే అనుకుంటే ఇంకా మరో ముగ్గురు కూడా ఇదే దిశలో అడుగులు వేయబోతున్నారు అని ఒక టాక్ వినిపిస్తుంది.
ఒక తర్లుపాడే కాదు, మండలంలోని పలు గ్రామాల్లో సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సుబ్బారెడ్డి యొక్క పోకడ, ఒంటెద్దు పోకడలకు వ్యతిరేకంగా గల్లం విప్పుతున్న పరిస్థితి. నిజానికి మండలంలో ఆయన ఒక చోట నయీం అంటూ గణేష్ రెడ్డి యూత్ వాళ్ళు ఆయన గురించి డిస్కస్ చేస్తున్నారంటే ఆయన పరిస్థితి ఎలా ఉండదో అర్థం చేసుకోవచ్చు. అనేక కథనాలు కూడా పత్రికలు వచ్చాయి ఆయన వ్యతిరేకంగా. అంటే భూములు కబ్జా చేయడము, అక్రమంగా వస్తువులు పాల్పడడం, ఇట్లాంటి రకరకాల విషయాల మీద అనేక కథనాలు వచ్చాయి. ఆ కథనాలు వస్తే ఇవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక పత్రికలు కాబట్టి అలా వచ్చాయని చెప్పి సర్దుకుంటూ పోయాడు ఆయన. మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు కూడా చాలామంది, ఎంపీటీసీలు చాలామంది ఈయన పోకడలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటిదాకా ఉన్న ఎమ్మెల్యే ఆయన వెనకేసుకొచ్చారు. నిజానికి చెప్పాలంటే ఎంపీపీ ఎంపీపీ భర్త చెరువు పక్కన ఉంటూ ఆ మండలంలో పర్యటించినంతసేపు ఎన్ని రోజులు అంటే ఎక్కడ తిరిగినా వాళ్ళిద్దరు పక్కనే ఉంటూ లోకల్ సర్పంచ్లు కూడా ఎమ్మెల్యే దగ్గర రాకుండా అడ్డుగోడగా ఉన్న పరిస్థితి ఉంది. దానిపైన కామెంట్లు కూడా వినిపించినాయి, వీళ్ళే సరిపోయారు ఎమ్మెల్యేని ఎవరు కలవాలని. మరి ఇప్పుడు annarambabu కూడా ఇదే పోకడలో వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి అనేది వ్యతిరేక వర్గాలకు సంబంధించిన వాదన. మరి దీన్ని annarambabu గారు భవిష్యత్తులో ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు కూడా, ఎలా దీన్ని సెటరైట్ చేస్తారన్న దానిపైన తీవ్రమైన తర్జన భర్జనలు జరుగుతున్నాయి. నిజానికి మార్కాపురం ఎంపీపీ సంబంధించిన మార్పును చాలా సింపుల్గా డీల్ చేసిన annarambabu ఇప్పుడు తర్లుపాడులో జరుగుతున్న ఈ ఏదైతే ఉన్నాయో వ్యతిరేక వర్గాల వాదనలను రిసీవ్ చేసుకొని ఏ విధంగా వారికి న్యాయం చేస్తారు, ఎలా దీన్ని డీల్ చేస్తారన్న దానిపైన తీవ్రమైన తర్జన జరుగుతున్నాయి. మొత్తం మీద అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తర్లుపాడు మండలం పెద్ద మైనస్ కాబోతుంది. ఇది చాలా స్పష్టంగా కనిపిస్తున్న విషయం. ఒక అగ్ని సంబంధించిన టీము ఒక సర్వే చేసింది. పొది పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు, మార్కాపురం మండలం, మార్కాపురం టౌన్. గతంత మెజార్టీ రాకపోయినా మిగతా మండలాల్లో వైసీపీకి ఎడ్జి ఉన్నప్పటికీ తర్లుపాడు మండలంలో మాత్రం ఎడ్జి కనిపించడం లేదు. చాలామంది సర్పంచులు కూడా సుబ్బారెడ్డికి వ్యతిరేకం కావచ్చు, లేదా పార్టీ మీద వ్యతిరేకం కావచ్చు, టీడీపీకి కాస్త దగ్గరయ్యే పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని సరి చేసుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వ్యూహాలు పన్నుతుంది. మొత్తం మీద ఎంపీపీ సుబ్బారెడ్డి భార్యాభర్తల యొక్క వ్యవహార శైలి పార్టీకి పెద్ద డ్యామేజ్ చేస్తుందనేది పార్టీ పరిశీలకులు కూడా అంచనా వేస్తున్నారు. దీన్ని ఎలా క్లియర్ చేసుకుంటారనేది annarambabu వ్యూహాలకు సంబంధించిన విషయం. Thank you for watching Agni Analysis.